నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రజలు పాలకులు బాగుండాలంటే ప్రకృతి బాగుండాలి. ప్రకృతి బాగుండాలంటే వర్షాలు కురవాలి. వర్షాలు కురవాలంటే వృక్షాలు పెంచాలి. ఆదర్శ రైతు బి సూర్యనారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలో మంగళవారం రోజు రాత్రి వర్షం దాదాపు ఎనిమిది సెంటీమీటర్ల వర్షం కురవడంతో ప్రజలలో, ప్రకృతిలో ఆనందం వ్యక్తమవుతుంది. దాదాపుగా ఆరు నెలల నుంచి వర్షాలు లేక త్రాగునీటికి, సాగునీటికి ఇబ్బందులకు గురై ఉద్యాన పంటలు మామిడి, నిమ్మ, సపోటా, జామ ఇలాంటి తోటలన్నీ ఎండిపోయే దశలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కురిసిన వర్షంతో ప్రజలందరిలో ఆనందం కనబడుతూ ఉంది. అదనపు సమాచారం వీడియో రూపంగా రైతు మాటలలో దృశ్య రూపంగా చూడండి. ఎస్వి ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి దాదాపుగా ఇంకా ఆరు నెలల నుంచి వర్షాలు లేక తీవ్ర ఇబ్బందులకు ప్రజలు కానీ ఇటు ప్రకృతి కానీ వర్షాలతో ఇబ్బంది పడడం జరిగింది. మరి ప్రజలకు తాగునీరు లేక అలాగే మామిడి తోటలన్నీ కూడా ఎండిపోయే దశలోకి వచ్చిన పరిస్థితులలో నిన్న రాత్రి వర్షము కురవడం వల్ల మరి తోటలన్నీ కూడా మామిడి తోటలు కానీ ప్రజలు కానీ ప్రకృతి పరంగా అంటికు కూడా ఉపశమనం కలగడం జరిగింది. ఈ వర్షం పడడం వల్ల ఎంతవరకు ప్రజలకు కానీ ప్రకృతికి కానీ ఎలాంటి మేలు జరిగింది అనేది మన రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామ ఆదర్శ రైతుని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సూర్యనారాయణ గారు. మరి నిన్న కురిసినటువంటి వర్షాల కారణంగా మరి ప్రకృతికి ఎలాంటి ఉపశమనం కలిగింది, అలాగే ప్రజలకు ఎలాంటి మేలు జరిగింది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి.
ముందుగా ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
ఓకే,
గత సంవత్సరం
ఇంకా కొంచెం దగ్గర.
నవంబర్ నెల నుంచి
ఓకే ఓకే
వర్షాలు అనేటివి పూర్తిగా పడకపోవడం, రైతులు కానీ ప్రజలు కానీ నీటితో చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అన్నమాట.
గత సంవత్సరం నూరు శాతం వర్షాలు కురవాలంటే కేవలం అరవై శాతం మాత్రమే వర్షాలు కురిసినాయి. త్రాగునీరు కూడా ఈ ఏడాది చాలా కష్టంగా మారిపోయింది. మూడు వందల అడుగుల్లో బోర్లు నీళ్లు ఉండే పరిస్థితి ఒకప్పుడు ఉంటే ఈ ఏడాది ఆరు వందలకు ఆరు వందల అడుగులు పైచిలుకు బోర్లు వేసినా కూడా నీళ్లు లేని పరిస్థితి ఏర్పడింది. దీంతో గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ త్రాగేదానికి నీళ్లు కూడా లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారు. దీంతో మండు వేసవిలో అంటే మే నెలలో వర్షం కురవడం రైతులకు ప్రజలకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. గత రాత్రి ఉన్నట్లుండి వర్షం బాగా పడడంతో అటు రైతులు ఇటు ప్రజలు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఎండ వేడికి తట్టుకోలేక ఇండ్లలో ఇండ్లలో నుంచి బయటికి వచ్చే పరిస్థితి లేనప్పుడు ఈ వర్షం అనేది చాలా చాలా మేలు చేసింది. అంతేకాకుండా పంట పొలాలు పూర్తిగా ఎండిపోయాయి. మామిడి తోటలు కానీ జామ తోటలు కానీ అట్లా రైతులు వేసిన పంటలన్నీ కూడా వర్షాలు పడక రై రైతులు పూర్తిగా ఆ పంటల మీద ఆశ వదులుకునే పరిస్థితి వచ్చినప్పుడు ప్రకృతి కొద్దిగా కరుణించి రాత్రి వర్షం పడడం తోటలకు ఎంతో మేలు చేసింది. రైతులు కూడా ఈ వర్షంతో చాలా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు అన్నమాట.
ఎంత ఎంత ఎన్ని మిల్లీమీటర్లు కురిసి ఉంటుంది?
దాదాపుగా మిల్లీమీటర్ల కంటే దా ఈ రామాపురం పరిసర ప్రాంతాల్లో దాదాపుగా ఒక రెండు పదుళ్ళు వర్షం అనేటువంటిది కురి కురిసింది. అక్కడక్కడ కూడా నీళ్లు నిల్వ ఉన్నాయంటే వర్షం కూడా బాగానే పడినట్లు నమోదయ్యింది అన్నమాట. దీంతో ఈ వర్షం పడడంతో పూర్తిగా ఎండిపోయిన బోర్లు కొంతవరకు నీళ్లు వచ్చేదానికి అవకాశం అనేటటువంటిది ఏర్పడింది. అంతేకాకుండా ఈ పంట పొలాలు రాత్రికి ఇప్పటికే ఆ ప్రకృతి పచ్చదనం అనేటటువంటిది ఏర్పడింది అనమాట. అంటే వర్షము రాకపోవడము ఎంత ప్రజలకు ఇబ్బందిగా ఉందో, వర్షం వచ్చిన తర్వాత ప్రజలకు కానీ రైతులకు కానీ అంత ఆనందాన్ని ఇచ్చే పరిస్థితి ఏర్పడింది.
ప్రకృతి కానీ ప్రజలు కానీ పాలకులు కానీ బాగుండాలంటే ప్రకృతి బాగుండాలంటారు. మరి దీని మీద మీరేమంటారు?
ఎవరికైనా కూడా చిన్న జీవి నుంచి పెద్ద జీవి వరకు బ్రతకాలంటే మొట్టమొదటగా ప్రాణవాయువు, నీరు అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశాలు అన్నమాట. ఈ రెండు లేకపోతే సమస్తము ఏది ఉండదు. దీంతో వర్షము ఎక్కడైతే బాగా కురుస్తుందో అక్కడ ఎక్కువ పంటలు, పొలాలు వచ్చి రైతులు సుభిక్షంగా ఉన్నప్పుడే దేశము, రాష్ట్రాలు అన్నీ కూడా బాగుంటాయి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారన్నమాట. వర్షం లేకపోతే ఏ ప్రాణి, ఏ జీవి బ్రతకడానికి చాలా కష్టంగా తయారవుతుంది.
ప్రజలు ఎలాంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారంటారు?
మే నెలలో వర్షం పడడం చాలా ఆనందించాల్సిన విషయం. మండుటెండలో అంటే దాదాపుగా కొన్ని ప్రాంతాల్లో యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత ఉన్న సమయాల్లో వర్షం అనేది పడడం చాలా చాలా రైతులకు, ప్రజలకు చాలా ఆనందాన్ని ఇచ్చి వాళ్ళ పొలాల్లో ఎప్పుడు కూడా ఇండ్లలోనే ఉండే రైతులు ఈరోజు పొలం దగ్గరికి వచ్చి.